పోతన భాగవతము ద్వితీయ స్కందము నాలుగవ భాగము. హరి పరమాత్మునచ్యుతుననంతుని జిత్తములో దలంచి సుస్థిరత విశోక సౌఖ్యముల చెందిన దీనుదల అన్యకృత్యముల్ మరచియు జయనొల్లరు తలంచిన నట్టిదయౌ సురేంద్రుడుం వరువడి నొయ్య ద్రవ్వునే పిపాసితుడై సలిలాభిషితిన్. పరమాత్ముడైన శ్రీహరిని అచ్యుతుని అనంతుని చిత్తమునందెల్లప్పుడూ ఉంచుకుని శోకము లేని స్థిరమైన సౌఖ్యములను పొందిన బుద్ధిమంతులు పొరపాటునైనా ఇతర కర్మలలో తలదూర్చరు. ఏ విధంగానంటే వర్షదేవుడైన ఇంద్రుడు దాహము తీర్చుకొనడానికి నీటి గురించి నుయ్యత్రవునా? సర్వఫలప్రదాతయును సర్వశరణ్యుడు సర్వశక్తుడున్ సర్వజగత్ప్రసిద్ధుడును సర్వగతుండగు చక్రపాణి ఈ సర్వ శరీరులున్ విగమ సంగతి చెంది విశీర్యమాణులై పర్వినచో నభంబుగతి బ్రహ్మము దాజడకుండునెప్పుడున్. సర్వఫలప్రదాతయు సర్వశరణ్యుడును సర్వశక్తుడను సర్వజగత్ ప్రసిద్ధుడును సర్వగతుండును అగు శ్రీహరి ఈ సర్వ శరీరులను నశించిన శుష్కించిపోయిన ఆకాశము వలె బ్రహ్మమెన్నడును మార్పు చెందకుండా చెడకుండా ఉండును. కారణ కార్యహేతువగు కంజదళాక్షుని కంటే నన్యులెవ్వారను లేరు తండ్రి. భగవంతుననంతుని విశ్వభావనోదారుని సద్గుణావడులు దాత్తమ తిన్గుని ఆడకుండినన్ జేరవు చిత్తముల్ ప్రకృతి చెందని నిర్గుణమైన బ్రహ్మమున్. నారద, కార్యములకు కారణాలకు మూలకారణుడు ఆ శ్రీహరియే కాని వేరెవ్వరూ కాదు. ఆ భగవంతుని అనంతుని ఉదారముగా విశ్వ సృష్టిని కల్పించి రూపొందించిన వానిని పరమాత్ముని సద్గుణ సంపన్నులు స్తుతింపకుండినచో వారి చిత్తములు ప్రకృతికతీతమైన నిర్గుణ బ్రహ్మమును గ్రహింపలేవు. నిగమార్థ ప్రతిపాదక ప్రకటమై నిర్వాణ సంధాయిగా భగవంతుడు రచింప భాగవత కల్పాక్షాగ్రమై శాస్త్రరాజి గరిష్టంబగు నీ పురాణ గాథ సంక్షేపంబుగా చెప్పితిన్ జగతిన్ నీవు రచింపు దీని అతి విస్తారంబుగా పుత్రక.
వేదసారమును తెలుపునది, మోక్ష పదమును చేర్చునది, భగవంతుని చే రచింపబడినది భాగవత కల్పవృక్ష ఫలము శాస్త్ర రాజములలో శ్రేష్టమైనదైన ఈ పవిత్ర పురాణగాథను ఓ పుత్రగా నేను నీకు సంక్షిప్తముగా చెప్పి తిని. నీవు దానిని విస్తారముగా జగతిలో అందరికీ తెలియనట్లుగా రచింపుము. ఉపవాస వ్రత శౌచశీలమక సంధ్యోపాసన అగ్నిక్రియా జపధాన్యాది అనాది కర్మముల మోక్షప్రాప్తి సేకూర దచ్చపు భక్తిన్ హరి పుండరీకయనున్ సర్వతి సాయిన్ రామాదిపు బాపగ్ను బరేసు నచ్చుతిని నర్ధిన్ గొల్వలేకుండినన్. నారద, ఉపవాసములు చేయుట, వ్రతములు చేయుట, శుచి శుభ్రతలను పాటించుట, సచ్చీల వర్తనము, యజ్ఞయాగములు చేయుట, సంధ్యోపాసనాగ్ని క్రియలను ఆచరించుట, జపదాన ధ్యానాది సాధనలు చేయుట, గ్రంథాధ్యయనము మున్నగు కర్మలు ఏవీను శ్రీహరి రమాపతి పాపనాశనుడు సర్వోత్కృష్టుడు అచ్యుతుడు అయిన పరమేశ్వరుని నిజమైన భక్తి శ్రద్ధలతో అర్పింపలేకున్నచో మోక్షప్రాప్తి చేకూరసుమా. వనజాక్షు మహిమ నిత్యము వినుతించుచునొరలు ఒగడ వినుచున్నదిలో నను మోదించుచునుండెడు జనముల దన్మోహ వసద జనరు మునీంద్రా. నాయనా నారద, శ్రీహరి మహిమలను నిత్యము స్తుతింపుము. ఇతరులు స్తుతించుచుండగా వినుచు వారిని మననము చేసుకుంటూ ఉండే మనుజులు మోహము చెందరు అని బ్రహ్మదేవుడు భగవంతుడి గురించి నారదునికి చెప్పెను. క్షాళితాఖిల కల్మష వ్రజామరణ దీజనక కోమల పదాబ్జముల వాణి అఖిల సంపత్కారుణాపాంగలక్ష్మీ విలాసిత వక్షస్థలంబువాణి పద్మమిత్రామిత్ర వాసిత కరుణా తరంగిత చారు నేత్రముల వాణి భువన నిర్మాణ నైపుణ్య భవ్య నిజ జన్మ కారణనాభి పంకజము వాణి నహి హితాహితాశయన వాహముల వాణి సేవితామరతావస శ్రేణి వాణి నఖిల లోకంబులకు గురుండైన వాణి కాంచె పరమేష్టి కన్నుల కరువు తీరా. సర్వపాప ప్రక్షాళనము చేయు అమర నదీ జన్మస్థలమైన కోమల పాదపద్మము గల వానిని, సకల సంపత్ప్రదాతి అయిన లక్ష్మీదేవిని వక్షస్థలమున గల వానిని, సూర్యచంద్రులే కన్నులై కరుణా తరంగములతో భాసించు సుందర నేత్రములు గలవానిని, భువన నిర్మాణ నైపుణ్యము కోరి వచ్చిన బ్రహ్మదేవుని జన్మస్థలమైన పద్మమును నాభియందు గలవానిని, శేషసేనుని, గరుడ వాహనుని, అమరుల చేత తాపసుల చేత సేవింపబడు వారిని, సర్వలోకములకు గురుడైన వారిని మహావిష్ణువును బ్రహ్మదేవుడు తన కన్నుల కరువు తీరా గాంచించినాడు.
కమనీయ రూపారేఖారమణీయ తాజాల నొప్పు రమణీ మణియ కమలాలయ ధనం మృదుకర కమలంబుల విభుని పాద కమలములొత్తన్. మనోహరమైన రూపరేఖ విలసితైన ఆ శ్రీదేవి తన మృదువైన కర కమలములతో నా పరమేశ్వరుడి పాదపద్మములొత్తును. సతత జ్ఞాన రమాయ సోబలము ఐశ్వర్యాదియుక్తుం జగత్పతి అగ్నేసురనంతునచ్యుతపతుంకేరు హక్షున్ శ్రియప్పతి నాద్యంత వికారదూరు కరుణాపాధోనిధిన్ సాత్వతాంపతి వర్ధిష్ణు సహిష్ణు విష్ణు గుణ విజ్రాభిష్ణు రోచష్ణు నిన్. నిత్యజ్ఞానము, శ్రీ, యశస్సు, బలము, ఐశ్వర్యము మున్నగ సంపదలు కలిగి ఉన్న జగత్పతి అగ్నిపురుషుడు అనంతుని, అచ్యుతుని, కలువరేకుల వంటి కన్నులు గలవారిని, లక్ష్మీపతిని, ఆద్యంతములు మార్పులు లేని వారిని, కరుణాసాగరుని, సాత్వత వంశ ప్రభువును వృద్ధి పెంపొందించు వారిని, సర్వమును సహించు వారిని, ప్రకాశించే ఉత్తమ గుణములు కలవారిని, దివ్య తేజస్సుతో శోభిల్లు వారిని విష్ణువును బ్రహ్మగాంచెను. దరహాసామృత పూరితాస్యు నిజభక్తత్రాణ పారాయణున్ అరుణాంభోరుహ పత్రలోచనుని బీతావాసుద్రైలోక్య సుందరు మంజీర కిరీట కుండల ముఖ్యోదభూషు యోగీశ్వరేశ్వరు లక్ష్మీయుత వక్షు జిన్మయుదయాసాంద్రున్ చతుర్బాహునిన్. మందహాసాత మందహాసమృతంతో నిండి ఉన్న మొహం గలవాడు, భక్తులను బాధల నుండి రక్షించువాడు, కలువరేకుల వంటి కన్నులు గలవాడు, పీతాంబరము ధరించువాడు, త్రిలోక సుందరుడు, కిరీట కుండల కంకణాభూషణములను ధరించువాడు, లక్ష్మీదేవిని వక్షస్థలమును నుంచుకున్నవాడు, యోగేశ్వరేశ్వరుడు, చిన్మయుడు, దయాఘనుడు అయిన వాసుదేవుని బ్రహ్మదేవుడు దర్శించెను. తపమనగ మత్స్య రూపము తపమను తరువునకు ఫల వితానము నే తపముననే జననస్తి అచ్యుప సంహరణములో నర్చుచుండు దుదనయా. బ్రహ్మదేవుని తపస్సుకు సంతసించి వైకుంఠ దర్శనమిచ్చి మహావిష్ణువు ఇలా చెప్పాడు: ఓ పద్మాసన, తపస్సు సాక్షాత్తు నా స్వరూపమే. తపమనే వృక్షము ఫల వితానము చేయనది నేనే. ఆ తపము ద్వారానే నేను సృష్టి స్థితిలయ కార్యములను చేయుచుందును. లోకద్రోహి నరేంద్రానీకము పరిమార్చి జగము నెర నిల్పిన ఆ వైకుంఠనాథు విజయంబా కల్పస్థానమయ్యే నవనీనాథ. శుకయోగీంద్రుడు పరీక్షితులు చెప్పాను, ఓ రాజా, లోకకంటకులైనటువంటి రాజులను సంహరించి శ్రీహరి ప్రపంచములో ఒక న్యాయమును నిల్పెను. హరి సర్వేశ్వరుడనంతుడు నిరుపమ శుభమూర్తి జయు నిజ భక్తి జనోద్ధరణము పోషణ మవనీవర యాతులనంగ గగర్మ వాసనలరయన్.
ఓ రాజా, శ్రీహరి అనంతుడు, అసమాన శుభంకరుడు, భక్తజనులను పోషించువాడు, ఉద్ధరించువాడు, కర్మ వాసనలనే యాతులందరూ. వసుమతీనాథ, సర్వస్వామి అయిన గోవిందుండు చిదచిదానందమూర్తి సరళిత స్వోపాధా శక్తి సమేతుడై తన రారుణాత్మ యధానమందు ఫణిరాజమృదుల తల్పంబుపై సుఖలీల యోగ నిద్రారతినున్న వేళ నఖిల జీవులు నిజ వ్యాపార శూన్యులై ఉన్నత తేజంబులురలుగొనగా జరుగునయ్యవస్థా విశేషంబులెల్ల విదితమగునట్లు బలుకుటయది నిరోధమననిది వాంతర ప్రళయం బనంగా బరగునిక ముక్తిగతి విను పార్థివేంద్ర. ఓ రాజా, సర్వేశ్వరుడైన గోవిందుడు సచ్చిదానందమూర్తి తన నిజశక్తి స్వరూపుడై ఉన్నతమైన నిజ ధామమందు అనంతుని మృదుల తల్పముపై సుఖంగా యోగనిద్రలో ఉన్నప్పుడు సకల జీవరాశులు ప్రవృత్తి శూన్యములై చైతన్యరహితములై ఆ పరమేశ్వరుని యందు లయించును. ఈ అవస్థనే అవాంతర ప్రళయము అంటారు. ఈ వివరాలన్నీ తెలిపేదాన్ని నిరోధము అనబడును.